Ram Charan సతీమణి ఉపాసన కొణిదెల సీమంతం వేడుకలు ఇటీవల మెగాస్టార్ చిరంజీవి నివాసంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకకు మెగా కుటుంబంలో సభ్యులతో పాటు సినీ ప్రముఖులు, ఇతర బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. హీరో వెంకటేష్ దంపతులు, నాగార్జున లాంటి వాళ్ళు వచ్చి సందడి చేసిన అల్లు ఫ్యామిలీకి చెందిన ఏ ఒక్కరూ వేడుకలో కనిపించకపోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఒకంత షాక్ ఇచ్చింది కూడా. దీంతో మరోసారి మెగా, అల్లు కుటుంబాల మధ్య మనస్పర్ధలు తలెత్తాయా అనే ఊహాగానాలకు సోషల్ మీడియాలో రెక్కలు వచ్చాయి. అయితే అల్లు కుటుంబ సభ్యులు ఈ శుభకార్యానికి హాజరు కాకపోవడానికి బలమైన ఆచారబద్ధమైన కారణం ఉందని తెలుస్తోంది. ఈ మధ్య అల్లు అరవింద్ తల్లి అల్లు రామలింగయ్య సతీమణి అయిన అల్లు కనకరత్నమ్మ వృద్ధాప్య సమస్యలతో కన్నుమూశారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కుటుంబంలో పెద్దవాళ్లు మరణిస్తే సంవత్సరం రోజుల వరకు ఎలాంటి శుభకార్యాలకు హాజరు కాకూడదనే నియమం ఉంది. ఈ ఆచారాన్ని తప్పకుండా పాటించే అల్లు కుటుంబం అందుకే ఉపాసన సీమంతం వేడుకకు దూరంగా ఉన్నారని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. నిజానికి అల్లు మెగా కుటుంబాల మధ్య గతంలో మనస్పర్ధలు ఉన్నాయనే ప్రచారం జరిగినా ఈ మధ్య కాలంలో వాళ్లు పలు సందర్భాల్లో కలిసిమెలిసి ఉండడం చూశాం. ముఖ్యంగా అల్లు కనకరత్నమ్మ గారి మరణించినప్పుడు చిరంజీవి, రామ్ చరణ్ అంత్యక్రియల్లో పాల్గొని వాళ్ల కుటుంబానికి అండగా నిలబడ్డారు. దానికి ముందు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనల సమయంలో కూడా మెగాస్టార్ కుటుంబం అంతా ఒక్కచోట చేరింది. ఆ సమయంలో ఇరు కుటుంబాలు ఒక్కటయ్యాయని అంతా అనుకున్నారు. అయినప్పటికీ సీమంతం వేడుకకు అల్లు ఫ్యామిలీ రాకపోవడంతో మనస్పర్ధల ప్రచారం మళ్లీ మొదలైంది. కొందరు నెటిజన్లు మాత్రం అంతకుముందు మెగా డాటర్ సుస్మిత నివాసంలో జరిగిన దుర్గా పూజకు అల్లు కుటుంబ సభ్యులు హాజరైన విషయాన్ని గుర్తు చేస్తూ సంప్రదాయ నియమం ఒక్కటే కారణమా లేక మరేదైనా ఉందా అని చర్చిస్తున్నారు. కానీ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కుటుంబ పెద్ద మరణించినందున పాటించాల్సిన సాంప్రదాయ నిబంధనే అల్లు ఫ్యామిలీ రాకపోవడానికి ప్రధాన కారణమని తెలుస్తోంది. ఈ నిబంధన కారణంగానే అల్లు అరవింద్, అల్లు అర్జున్ సహా ఇతర కుటుంబ సభ్యులు ఇంతటి ముఖ్యమైన వేడుకకు హాజరు కాలేకపోయారు. ఈ రెండు కుటుంబాలు తమ అనుబంధాన్ని కొనసాగిస్తున్నప్పటికీ ఆచారాలను గౌరవించడం వాళ్లకు ముఖ్యమని తెలుస్తోంది. ఏదేమైనా అల్లు కుటుంబం గైర్హాజరుపై జరుగుతున్న ప్రచారానికి ఇకడైనా తెరపడుతుందేమో చూడాలి.